Bollywood star hero Ameer Khan Dangal సినిమాలో బబిత కుమారిగా నటించిన బాలనటి చిన్న వయసులోనే కన్నుమూసింది. ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయి మరీ పంతొమ్మిదేళ్ల వయసులోనే ప్రాణాలు వదిలేయడం అందరినీ షాక్కు గురిచేసింది. అయితే ఆమెకు కాలు ఫ్రాక్చర్ కావడం వల్ల వాడిన మందులు సైడ్ ఎఫెక్ట్ ఇవ్వడంతో చనిపోయింది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. కానీ ఆమె కుటుంబ సభ్యులు మాత్రం మందులు సైడ్ ఎఫెక్ట్ ఇవ్వడం వల్ల కాదు అని ఆమె చనిపోవడానికి కారణాలు చెప్పి అందరినీ షాక్కు గురిచేశారు. అసలు ఆమె ఎలా చనిపోయిందంటే,
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Bollywood mister perfect Aamir Khan నటించిన dangal సినిమా ఎంతటి ప్రభంజనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటికీ టాప్ గ్రాసర్ స్థానంలో నిలిచింది. ఇక ఈ మూవీలో Ameer Khan కూతురుగా Suhani భట్నాగర్ కూడా నటించింది. ఇక తన నటనతో ఆడియన్స్లో మంచి గుర్తింపు సంపాదించుకుంది Suhani. రెండు వేల పదహారులో రిలీజ్ అయిన Bollywood సినిమా dangal భారీ బ్లాక్ బస్టర్ అయింది. గీతా ఫోగట్, బబితా ఫోగట్లను స్టార్ రెజ్లర్లుగా తీర్చిదిద్దిన మహవీర్ సింగ్ ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కింది. మహవీర్ పాత్రను స్టార్ హీరో Ameer Khan చేశారు. ఈ మూవీలో Ameer Khan కూతుళ్లుగా చేసిన నటులు కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వారిలో బబితా ఫోగట్ చిన్ననాటి పాత్రను Suhani భట్నాగర్ పోషించారు. అయితే ఆ Suhani భట్నాగర్ అనారోగ్యంతో శుక్రవారం కన్నుమూశారు. పంతొమ్మిదేళ్ల వయసులోనే ఆమె ఈ ప్రపంచానికి వీడ్కోలు పలికింది. ఆమె మృతితో సినీ పరిశ్రమ శోకసంద్రంలో మునిగిపోయింది. అయితే Suhani భట్నాగర్కు కొంతకాలం క్రితం ఓ యాక్సిడెంట్ జరిగి కాలు ఫ్రాక్చర్ కావడంతో అందుకోసం వాడిన మందులు పడక సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వడంతో శరీరం మొత్తం నీరు పేరుకుపోయి ఆమె చనిపోయినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. అయితే దీనిపై స్పందించిన Suhani కుటుంబ సభ్యులు ఆమె మరణానికి అసలు కారణం ఏంటో చెప్పి అందరినీ షాక్కి గురిచేశారు. Suhani గత కొంతకాలంగా కండరాల బలహీనతకు కారణమయ్యే అరుదైన ఇన్ఫ్లమేటరీ వ్యాధి అయిన డెర్మోటమియోసిటిస్ వ్యాధితో సఫర్ అయినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఈ వ్యాధి కారణంగానే ఆమె ఫిబ్రవరి ఏడున ఎయిమ్స్లో అడ్మిట్ చేసినట్లు తెలిపారు. అయితే వ్యాధి విషమించడంతో పదహారవ తేదీన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. నిజానికి రెండు నెలల క్రితమే ఈ వ్యాధికి సంబంధించిన లక్షణాలు సుహానీలో బయటపడ్డాయి. కానీ పది రోజుల క్రితమే ఆమెకు ఈ వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయిందని కుటుంబ సభ్యులు తెలిపారు.
రెండు నెలల క్రితం Suhani రెండు చేతులపై ఎర్రటి మచ్చలొచ్చాయి. అయితే తాము ఎంతో మంది డాక్టర్లను సంప్రదించాం, కానీ అది ఏ వ్యాధి అనేది నిర్ధారణ కాలేదు అని Suhani తల్లి పూజా భట్నాగర్ కన్నీటి పర్యంతమయ్యారు. ఇక రోజురోజుకి ఆమె ఆరోగ్యం క్షీణించడంతో ఎయిమ్స్లో చేర్పించినట్లు తెలిపారు. ఆసుపత్రిలో చేరిన తరువాత ఆమె ఆరోగ్యంలో ఎలాంటి మెరుగుదల లేదు అని, పైగా ఇన్ఫెక్షన్తో ఆరోగ్యం మరింత క్షీణించిందని, దీంతో వైద్యులు ఆమెను వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందించినప్పటికీ లాభం లేకుండా పోయిందంటూ Suhani తల్లిదండ్రులు ఆవేదనగా చెప్పుకొచ్చారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి వ్యాధితో బాధపడుతున్న వారు ఐదు నుంచి ఆరుగురు మాత్రమే ఉన్నారని చెబుతున్నారు వైద్యులు. డెర్మటోమియోసిటిస్ అనేది బంధన కణజాలం, కండరాలు, చర్మం అంతర్గత అవయవాల వాపుతో కూడిన ప్యాథాలజీ. అయితే ఈ వ్యాధికి సరైన సమయంలో చికిత్స తీసుకోకపోతే వ్యాధి ముదిరిపోయి ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని వైద్యులు తెలిపారు. ఈ డెర్మటోమియోసిటిస్ అనేది ఆటో ఇమ్యూన్ ప్యాథాలజీ, అంటే రోగ నిరోధక వ్యవస్థ పనితీరులో ఆటంకాల కారణంగా ఈ వ్యాధి వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది నేటికి మిస్టరీగానే మిగిలిపోయింది. డెర్మటోమియోసిటిస్ వ్యాధి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. మొదట అలసట, జ్వరం, బరువు తగ్గడం, కండరాల నొప్పి, భుజం, కటి ప్రాంతంలో బలహీనత, బహుశా కనురెప్పలు లేదా మెల్లకన్ను పడిపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మింగడంలో ఇబ్బంది, చర్మం పొలుసులుగా ఎరుపు రంగులోకి మారడం, వాయడం వంటివి, కంటి ప్రాంతంలో వాపు రావడం, కళ్ళు పూర్తిగా ఎరుపు రంగులో కనిపించడం లాంటివి ఈ వ్యాధి లక్షణాలు. అయితే ఈ వ్యాధికి మందులతో పాటు కండరాలకు సంబంధించిన శిక్షణ తీసుకోవచ్చు. ఫిజియోథెరపీ వంటి వాటితో ఈ వ్యాధిని అదుపులో ఉంచగలదు. పూర్తి స్థాయిలో క్యూర్ అవ్వడం అంటూ ఉండదు, కానీ ప్రాణాపాయం మాత్రం తప్పే అవకాశం ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదించి చికిత్స తీసుకోండి. Don't be neglect, be careful.